నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి విగ్రహానికి జరిగిన అవమానాన్ని తీవ్రంగా నిరసిస్తున్న పిఠాపురం అగ్రహారం పట్టణ ప్రజలు ఆ ఘటన కొరకు కారకులైన వారిని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరుతున్నాం.
తరపున పిఠాపురం అగ్రహారం తరపున యూత్ తరపున మేమందరం కూడా ఖండిస్తున్నామండి. ఇలాంటి చర్యలు వాళ్ళ మీద కానీ తీసుకోకపోతే ఈ ఉద్యమం మరింత ఉద్రిక్తంగా ముందుకు తీసుకెళ్తామండి. ఇది ఎక్కడితో ఆగేది కాదు. తక్షణమే శిక్షల్ని శిక్షించాలని, వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి తగినటువంటి శిక్ష వేయాలని అగ్రహారం యూత్ తరపున అందరం కూడా తెలియజేసుకున్నామండి. జై భీమ్.
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వాడ వాడలో పల్లె పల్లెలో పండగ వాతావరణం నెలకొని చేసుకుంటూ ఉంటే మరి అదే రోజున అంబేద్కర్కి విగ్రహానికి చెప్పుల మాల వేయడం అనేది అది ఎంత సజీవం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంబేద్కర్ని మరి ఒకవైపే చూస్తూ ఉన్నారు కానీ ఆయన ప్రతి వర్గానికి కూడా న్యాయంగా రాజ్యాంగాన్ని రాశారు. ఆయన ఏ విషయంలో అతనికి చెప్పుల దండ వేయడం అది ఎంత సజీవం, ఎంతటి వారైనా సరే వెంటనే శిక్షించాలి వాళ్ళని. ఆ రోజు అంబేద్కర్ లేకపోతే ఈ రోజు రాజ్యాంగం లేదు, ఈ రోజు ప్రభుత్వం లేదు. ఎవరు రాశారండి ఆ విధంగానే రాజ్యాంగాన్ని? మరి గవర్నమెంట్ ఏ విధంగా నడవాలని చెప్పేసి మహా మేధావైనటువంటి ఆయన రాసి ఇస్తే ఆ రాజ్యాంగానికి విలువ చెప్పులు దాన్ని మీరు మాకు ఇచ్చేది. మేము వస్తాం పగ పట్ట పగలు దండవేయండి ఎవరైనా దమ్ముంటే కనుక. అంటే దళితులకు ఒక న్యాయం, మిగతా వాళ్ళకి ఒక న్యాయమా? రాత్రి రాత్రి మేము చెప్పులు దండ వేసేటువంటి పరిస్థితి ఎవరిచ్చారండి మీకు? ఒక రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తికి చెప్పులు దండ వేసి సన్మానం చేయడం ఇదేనంత పెద్దవారైనా సరే వెంటనే ప్రభుత్వం శిక్షించి వాళ్ళని దోషులుగా నిలబెట్టి వాళ్ళకి వెంటనే శిక్ష శిక్ష వేయాలని చెప్పేసి ఆ హోమ్ మినిస్టర్ వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఎవరిని మేము ప్రశ్నిస్తూ ఉండలేదు, కానీ మా ఒక దళిత నాయకుడికి మాత్రం అన్యాయం జరిగితే మేము ఎంత మంది అయినా సరే రోడ్డు మీదకి వచ్చి మేము గవర్నమెంట్ వారికి అన్న అంబేద్కర్ జయంతి రోజు జరిగినటువంటి ప్రతి ఆఫీసులోనూ ప్రతి సీఎం ఒక ఆఫీసులో కూడా ఆయన పూజిస్తూ ఉంటే చెప్పుల దానితో మీరు మాకు ఆ ఒక అవమానాన్ని మీరు ఇస్తారని మేము తెలియజేస్తున్నాం. ఇది ఎంతవరకు సజీవం అని మేము అడుగుతూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతూ ఉన్నాం. అలాగే మరి ఆ చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మేము అడుగుతున్నాం, వెంటనే ఆ దోషుల్ని శిక్షించి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి. ఆ చేయకపోతే మేము ఎంతవరకు అయినా సరే మేము నిరాహార దీక్షలు చేస్తూ దాన్ని ఎంతవరకు అయినా సరే ముందుకు తీసుకెళ్తామని మేము అగ్రహ తరపు నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు కూరాకుల అచ్యుత్ కుమార్, పిఠాపురం అగ్రహారం. మరి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ప్రపంచ మేధావి, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని ఈ దేశవ్యాప్తంగా ప్రతి ఓడలోను ప్రతి పల్లెలో కూడా ఎంతో ఘనంగా మరి అంబేద్కర్ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా మరి జరుపుకోవడం జరిగింది. అది ఈ దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా అంబేద్కర్ యొక్క జయంతి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటువంటి తరుణంలో మరి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో మరి అంబేద్కర్కి జరిగినటువంటి అవమానాన్ని మరి పిఠాపురం తరపున, అగ్రహారం తరపున మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఆ దోషులు ఎంతటి వారైనా సరే, ఎలాంటి వారైనా సరే, మరి పోలీసు వారు నిన్న నిన్న నిన్నటి రోజున ఎస్పీ గారు వచ్చి నాలుగు గంటల్లో అరెస్ట్ చేస్తాను, దోషులు మరి శిక్షిస్తా ఉన్నారు. మరి ఈ విధంగా శిక్షించకపోతే మరి చలో మరి శంఖవరం నేను పిలుపునిచ్చి మరి ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మరి తీసుకెళ్లి ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.